జమ్మూ & కాశ్మీర్‌లో జరిగిన దుర్ఘటన గురించి మనం మాట్లాడదాం. ఈ యొక్క శ్రీనగర్ నవగాం పోలీస్ స్టేషన్‌లో జరిగిన అతిపెద్ద పేలుడు గురించి మనం మాట్లాడదాం. అసలు ఏమైంది? ఈ యొక్క నవగాం పోలీస్ స్టేషన్‌లో ఈ యొక్క బ్లాస్ట్ జరగడానికి కారణం ఏంటి అని మనం మాట్లాడుకుంటే, మనం ముందు చూసినట్లుగా చూడండి, పోలీసులు చెప్పడం ఏంటి అంటే, ఇదొక టెర్రరిస్ట్ అటాక్ అయితే కాదు అని వాళ్ళు మాట్లాడారు. ఇది జస్ట్ ఒక యాక్సిడెంటల్‌గా జరిగింది. యాక్సిడెంటల్ అనే పదం యూజ్ చేయడం కన్నా, ఇది ఒక నిర్లక్ష్యానికి జరిగింది అని మనం మాట్లాడుకోవచ్చు. ఎందుకు నిర్లక్ష్యము? ఎందుకు ఈ యొక్క నిర్లక్ష్యంగా జరిగిందని నేను మాట్లాడుతున్నానంటే, ఇప్పుడు చూడండి, ఏదైతే వీళ్ళు ఆహ్, ఆహ్, ఈ యొక్క మారణాయుధాలు పట్టుకొని ఈ యొక్క స్టోర్ రూమ్‌లో వాళ్ళు పెట్టారో, పోలీస్ స్టేషన్‌లో వాళ్ళు పెట్టారో, ఎందుకు దానికి కావాల్సిన భద్రత వీళ్ళు తీసుకోలేదు అనేది ఒక క్వెషన్ మన ముందుంది. ఎందుకు దానికి కావాల్సిన భద్రత వీళ్ళు తీసుకోలేదు? ఎందుకు ఆ స్టోర్ రూమ్‌లో వీళ్ళు పెట్టారు? ఎందుకు పోలీస్ స్టేషన్‌లో వీళ్ళు ఆ యొక్క మారణ ఆయుధాలు పెట్టారు? ఆ యొక్క పేలుడు పదార్థాలు ఎందుకు పోలీస్ స్టేషన్‌లో పెట్టారు? చూడు, పోలీస్ స్టేషన్‌లో పెడితే పెట్టారు. ఆ పోలీస్ స్టేషన్‌లో పెట్టడం వల్లే ఈ యొక్క పేలుడు సంభవించింది అని అక్కడున్న జనాలు మాట్లాడడం మనం చూస్తాం. చూడండి, ఇక్కడ ఎంతో మందిని కాపాడవలసిన పోలీస్ స్టేషన్‌లోనే ఇంత పెద్ద పేలుడు జరిగింది. ఈ యొక్క పేలుడు జరిగింది, ఎవరికేం కాలేదా అంటే లేదు. ఇంచుమించు 9 మంది వాళ్ళ యొక్క ప్రాణాలు కోల్పోవడం మనం చూస్తాం. 9 మంది, ఒక్కరు ఇద్దరు కాదు. 9 మంది వాళ్ళ యొక్క ప్రాణం కోల్పోయారు. ఇంకా ఒక 29 మంది గాయాలతో బయటపడ్డారు. ఆ యొక్క పేలుడు జరిగిన సమయంలో ఇంచుమించు ఎలా అయింది అనేసంటే, ఇంచుమించు ఒక 2, 3 కిలోమీటర్ల దాకా ఒక భూకంపంలా వచ్చిందంట. అక్కడ చూసిన వాళ్ళు, కాశ్మీర్‌లో ఉన్న జనాలు చెప్తున్నారు ఈ మాట. ప్రజలు చెప్తున్నారు ఈ మాట. ఏంటి అంటే ఒక భూకంపంలా వచ్చిందంట. ఇంచుమించు పోలీస్ స్టేషన్‌లో ఉన్న సరౌండింగ్స్, బిల్డింగ్స్ గాని, కార్లు గాని కరిగిపోవడం మనం చూస్తామంట. బూడిదవ్వడం మనం చూస్తాం. బూడిదైపోవడం. ఇంచుమించు కాంక్రీట్‌తో కట్టిన వాల్స్ అన్నీ బూడిదవ్వడం మనం చూస్తాం. పోలీస్ స్టేషన్ మొత్తం పీస్ పీస్ అవ్వడం మనం చూస్తాం. మరి ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా పోలీసులు ఎందుకున్నారు? ఎందుకు ఈ యొక్క మారణ ఆయుధాలు వాళ్ళు పోలీస్ స్టేషన్‌లో ఎందుకు పెట్టారు?
ఆ బ్లాస్ట్ జరుగుతున్నప్పుడు జమ్మూ అండ్ కాశ్మీర్‌లో ఉన్న జనాలు, ఆ పోలీస్ స్టేషన్‌కి చుట్టుపక్కలున్న జనాలు ప్రాణాలు అరచేతిలో పట్టుకొని పరిగెట్టడం మనం చూస్తాం. ప్రాణాలు అరచేతిలో పట్టుకొని. చావు మన ఎదురుగా ఉంది అనేసంటే ఎవరు పరిగెట్టరు? ఎవరు పరిగెట్టరు. ఇంచుమించు రెస్క్యూ టీమ్ వచ్చి కొంతమంది ఆఫీసర్స్‌ని ఆ యొక్క పోలీస్ స్టేషన్ నుంచి బయటికి తీసుకొచ్చింది. కొంతమంది సివిలియన్స్‌ని వాళ్ళు కాపాడడం జరిగింది. కానీ ఇంచుమించు 29 మంది అక్కడ ఇంజ్యూర్డ్ అవ్వడం మనం చూస్తాము. ప్రాణాలు అరచేతిలో పరిగెట్టిన వాళ్ళని అనేక మందిని మనం చూస్తాం. ఎన్నో కార్లు, బిల్డింగ్స్, ఇల్లులు ధ్వంసం అవ్వడం మనం చూస్తాము. ఎందుకు పోలీసులు ఇంత నిర్లక్ష్యంగా ఉన్నారు అనేది ఒక ప్రశ్న. ఇదొక టెర్రరిస్ట్ అటాక్ అయితే కాదు. ఖచ్చితంగా మన దృష్టిలో నేనేమంటా అంటే ఇదొక వేకప్ కాల్ అంట. ఇదొక బిగ్ ఫెయిల్యూర్ అనేసి అంట. మనకందరికీ తెలుసు JammuAndKashmir ఒక హైయెస్ట్ సెక్యూరిటీ జోన్ అని. ఇంత హైయెస్ట్ సెక్యూరిటీ జోన్‌లోనే ఈ యొక్క పేలుడు సంభవించింది. మరి మిగతా ప్లేసెస్ పరిస్థితి ఏంటి? ఎందుకు ఇప్పుడు అంత పెద్ద పేలుడు పదార్థాలు వీళ్ళు పోలీస్ స్టేషన్‌లో ఎందుకు పెట్టుకున్నారు? ఎన్నో ప్లేసెస్ ఉంటాయి. ఎన్నో ప్లేస్ కానీ ఎందుకు పోలీస్ స్టేషన్‌లో పెట్టారనేది ఒక ప్రశ్న. మనం పోలీసులు మాట్లాడడం చూస్తాము. ఇది సీరియస్‌గా ఒక యాక్సిడెంట్ అని, యాక్సిడెంటల్‌గానే జరిగింది అని వాళ్ళు మాట్లాడారు. ఇది ఖచ్చితంగా దీని వెనకాల ఎటువంటి టెర్రరిస్ట్ అటాక్ లేదు అని పోలీసులు మాట్లాడటం మనం చూస్తాము. అండ్ ఇంచుమించు 9 మంది గాయపడ్డారు అని మనకి న్యూస్ బయటకొచ్చింది. ఇంకా 29 మంది 9 మంది చనిపోయారు అండ్ 29 మంది గాయపడ్డారు అని మనం న్యూస్‌లో రావడం మనం చూస్తాము. ఇంకా అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయో, చల్లబడ్డాయో లేదా పరిస్థితులు ఇంకా అలా ఉన్నాయా అనేది ఆహ్, ఆహ్, మనం న్యూస్‌లో చూస్తూ ఉంటాము. సో, అప్డేట్స్ మీకు వస్తా ఉంటాయి. సో, నిజంగా ఇది మర్చిపోలేని ఒక మచ్చగా జమ్మూ అండ్ కాశ్మీర్‌లో మిగిలిపోతుంది. నిజంగా మర్చిపోలేని మచ్చ. ఇది ఒక కేర్‌లెస్ పని. ఇంచుమించు ఒక నిర్లక్ష్యమైన పని అని మనం మాట్లాడుకోవచ్చు. సో, ఖచ్చితంగా ఇటువంటి కొత్త కొత్త అప్డేట్స్‌తో నేను మీ ముందుకొస్తాను. సో, ఖచ్చితంగా ఛానల్‌ని సబ్‌స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎంతమందికైతే అంతమందికి షేర్ చేయండి. సో, లైక్ చేయండి. Thank you so much for watching.